అందరికీ నమస్తే అండి. ఉభయ గోదావరి జిల్లాల్లో జనసేన పార్టీకి ఒక కీలక నాయకుడు ఉన్నారు. ఆయన తూర్పుగోదావరి జిల్లా పరిధిలో ఒక పెద్ద నియోజకవర్గాన్ని అడుగుతున్నారు, ఒక రూరల్ పెద్ద నియోజకవర్గాన్ని అడుగుతున్నారు. అది తెలుగుదేశం పార్టీకి అబ్లిగేషన్. తెలుగుదేశం పార్టీకి అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారు, సీనియర్ ఆయన. ఆయనేమో ఆ సీటు వదులుకోవడానికి ససేమేరా అంటున్నారు. నీది నా సీటు, నేను సిట్టింగ్ ఎమ్మెల్యేని, నాకు సీటు మారిస్తే నేను ఒప్పుకోను, ఈ ఒక్కసారిగా నాకు ఇవ్వండి అని అంటున్నారు. ఆరుసార్లు ఎమ్మెల్యే సీనియర్ కాబట్టి ఆయన్ను కాదనలేరు కదా పార్టీ. ఆ జనసేన నాయకుడికేమో ఆ రెండు జిల్లాల్లో మంచి పట్టు ఉంది. పార్టీలో కూడా ఆయన గత పార్టీ ఆవిర్భావం నుంచి కూడా చాలా సిన్సియర్గా వర్క్ చేశారు. పవన్ కళ్యాణ్ గారికి బాగా నమ్మకస్తుడైన వ్యక్తి, పార్టీలో కూడా మంచి పేరుంది, స్ట్రాంగ్, ఫైనాన్షియల్గా కూడా పర్వాలేదు. సో ఆయనకు ఆ సీటు ఇవ్వాలని పవన్ కళ్యాణ్ గారి కమిట్మెంటు. చంద్రబాబు గారు కూడా ఓకే ఒప్పుకున్నప్పటికీ అక్కడ ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే గారు నేను వెళ్ళను కాక వెళ్ళను, ఈ సీట్ నాది అనేసరికి ఈ మధ్య అతన్ని పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక సీట్ ఇవ్వాలని చూశారు. ఎవరైతే ఈ జనసేన పార్టీ నాయకుడు ఉన్నారో ఆయనకు పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక సీటు ఇస్తాము అని చెప్పారు. దానికి ఆయన టీం సర్వే చేశారు. ప్లస్ అక్కడ పార్టీ పరంగా కూడా కొన్ని ఐవీఆర్ఎస్ కాల్స్ అవి ఇవి జరిగాయి. అంత పాజిటివ్ ఫీడ్బ్యాక్ రాలేదు. సో దీంతో ఆయన అసంతృప్తిగా ఉన్నారు. ఏంటి పార్టీ ఇంకా సీట్ కన్ఫర్మ్ చేయట్లేదని అసంతృప్తిగా ఉన్నారు. సో సరిగ్గా ఇదే టైంలో ఆయన్ను ఐప్యాక్ ప్రతినిధులు కొంతమంది కలిశారు. నాలుగు రోజుల కిందట ఐప్యాక్ టీం కలిశారు. కలిసి వైసీపీలోకి రండి, మీరు ఏ సీటు కావాలంటే ఆ సీటు ఇస్తాము, మీకు ఎమ్మెల్యే సీటు ఎక్కడ కావాలంటే అక్కడ ఇస్తాం, అలాగే మీకు కావాల్సిన ఖర్చు అంతా పార్టీ పెట్టుకుంటుంది, పార్టీ అధికారంలోకి వస్తే మంత్రి పదవి ఇస్తాం అని ఆఫర్ ఇచ్చారు. ఎందుకు ఆయన జనసేన పార్టీలో ఉభయ గోదావరి జిల్లాల్లో one of the key leader. Janasena పార్టీకి ఉన్న బలమంతా కూడా ఉభయ గోదావరి జిల్లాలే. సో ఉభయ గోదావరి జిల్లాలు రెండిట్లో కలిపి జనసేన పార్టీకి దాదాపుగా ఒక పది మంది స్ట్రాంగ్ లీడర్స్ ఉన్నారు, బలమైన నాయకులు ఉన్నారు అన్ని రకాలుగా కూడా. పవన్ కళ్యాణ్ గారి నెట్వర్క్ అంతా వాళ్ళే. సో అటువంటి వ్యక్తుల్ని మనం మార్చేస్తే, పార్టీలోకి తీసుకుంటే సో పవన్ కళ్యాణ్ గారి బలం తగ్గిపోద్ది, పొత్తు కూటమి బలం తగ్గుద్ది, బలహీనపడుతుంది అనే లెక్కల్లో వైసీపీ ఉండటంతో ఆ నాయకుడిని ఐప్యాక్ ప్రతినిధులు కలిసి ఒక పెద్ద ఆఫరే చేశారు. ఎక్కడ కావాలంటే అక్కడ ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం, డబ్బులు మొత్తం పెట్టుకోవడం, మంత్రి పదవి ఇవ్వడం మామూలు విషయం కాదు. సో దీంతో ఆయన టెంప్ట్ అయ్యారు. ఆలోచించి చెప్తాను, ప్రస్తుతానికి నాకు ఇంకా పార్టీ ఏం చెప్పలేదు, సో నేనైతే జనసేన పార్టీని వదిలి రాను, నాకు ఇష్టం లేదు, మరీ పార్టీ అన్యాయం చేసిందని భావిస్తే అప్పుడు ఏదో ఒకటి ఆలోచిద్దాము అని చెప్పి సున్నితంగా రివర్స్ పంపించారంట వాళ్ళని. యాక్చువల్లీ ఐప్యాక్ ఐప్యాక్ వాళ్ళు ఎవరినైనా సంప్రదిస్తే మనం హార్డ్గా చెప్పకూడదు.
మీరెవరు అది ఇది అనేటట్టు చెప్పకూడదు. సున్నితంగా తిరస్కరించాలి ఏదైనా సరే. వాళ్ళు రకరకాలుగా నాయకులకు కానీ, మీడియాలకు కానీ, లేదా న్యూట్రల్ వ్యక్తులకు కానీ ఎవరికో ఒకరికి రకరకాల ఆఫర్లు చేస్తుంటారు, ప్రలోభ పెడుతుంటారు, బేరాలకు వస్తుంటారు. అవన్నీ జరుగుతున్నప్పుడు సాఫ్ట్గా తిరస్కరించాలి తప్ప కొంచెం వాళ్ళ మీద మనం రూడ్గా బిహేవ్ చేసినా వేరే రకంగా ఉన్న వాళ్ళు పవర్ ఉపయోగిస్తారు. పార్టీ అధికారంలో ఉంది కాబట్టి దాన్ని ఉపయోగిస్తారు. సో ఎందుకులే ఎన్నికల టైంలో ఈ అనవసరమైన రిస్క్, వీళ్ళతో గొడవ ఎందుకు అని చెప్పి సున్నితంగా నాకు టైం ఇవ్వండి, నాకు పవన్ కళ్యాణ్ గారు కమిట్మెంట్ ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారు నాకు అన్యాయం చెయ్యరు, నేను మీ పార్టీలోకి వచ్చే టైప్ కాదు, మీ పార్టీలోకి వచ్చినా నేను మీ సిద్ధాంతాలను ఫాలో అవ్వను, మీ రాజకీయం నాకు నచ్చదు, సో నన్ను వదిలేయండి అని చెప్తూనే టైం ఇవ్వండి అని అయితే అన్నారంట. ఎందుకంటే ఈ రెండు పార్టీల్లో కూడా ఆయనకు దెబ్బ పడితే, ఆయనకు సీట్ ఇవ్వకపోతే, ఆయన మరి పొలిటికల్గా ప్రతి పొలిటీషియన్స్కి ఆల్టర్నేటివ్ ఆప్షన్ ఉండాలిగా, ఆ ఆల్టర్నేటివ్ ఆప్షనే పార్టీ మారడం అన్నమాట. సో ఈయన పార్టీ మారితే ఇన్ని ఆఫర్లు ఉన్నాయి కాబట్టి ఆ ఆప్షన్ని ఎంచుకుంటాడేమో చూడాలి. Thank you.